కాకినాడ జిల్లా జగ్గంపేట పార్టీ కార్యాలయంలో జగ్గంపేట టీడీపీ జనసేన బీజేపీ బలపరిచిన టీడీపీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూను కాకినాడ పార్లమెంటు జనసేన పార్టీ అభ్యర్థి తంగేళ్ల ఉదయ శ్రీనివాస్ టీడీపీ జనసేన నాయకులు కార్యకర్తలతో ఆత్మీయ కలయిక నిర్వహించి ఒకరికొకరు సత్కరించుకున్నారు ఈ సందర్భంగా కాకినాడ పార్లమెంట్లో జన సైనికుల్ని జ్యోతుల నెహ్రూకు పరిచయం చేయగా జగ్గంపేట నియోజకవర్గంలోని జనసేన టీడీపీ నాయకులు కార్యకర్తలను జ్యోతుల నెహ్రూ ఉదయ శ్రీనివాస్ కి పరిచయం చేశారు ఈ సందర్భంగా నెహ్రూ లో భాగంగా కాకినాడ పార్లమెంట్ జనసేన అభ్యర్థిగా పోటీ చేసిన ఉదయ శ్రీనివాస్ అప్పటికప్పుడు వస్తున్నాను అని చెప్పడం వెంటనే అందుబాటులో ఉన్న నాయకులు కార్యకర్తలతో మర్యాద పూర్వకంగా భేటీ జరిగిందని మళ్లీ తొందరలోనే నియోజకవర్గంలోని టీడీపీ జనసేన బీజేపీ జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేసి అందరినీ కలుసుకోవడం జరుగుతుందన్నారు ఉదయ్ శ్రీనివాస్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాపై నమ్మకంతో పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించడంతో సీనియర్ నాయకులు జ్యోతుల నెహ్రూని మర్యాదపూర్వకంగా మర్యాద పూర్వకంగా కలవటం జరిగిందని జనసేనను కలిసి పనిచేసి రేపు రాబోయే ఎన్నికల్లో నన్ను జ్యోతుల నెహ్రూని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని అన్నారు चोचो रे भाई अरे हम इनके बनो चरण जी नहीं मैंने बैठो ना आप और ठीक है हम चेक करेंगे अरे नाम भाई के तन में भाई तो सांस्कृतिक मतलब लोन मतलब छोड़る I d o సెలెక్ట్ చేయడంగా చెప్పిన దానికి ఆనందం కన్నా తమ్ముడు ఉదయ్ అన్నారు అది చాలా ఆనందం అలాగే తమ్ముడు ఉదయ్ కాకినాడ పార్లమెంట్ చేస్తా ఉన్నారు అలాగే నేను పిడాపురంలో కష్టపడడానికి వ్యాపారం లేదా ఫ్యామిలీ అన్నీ వదిలేసి వచ్చి చెప్పిన వాళ్ళు చేసిన రోజు దిగించి నిం పిఠాపరంలోనే ఉండి ప్రజల కోసం కష్టపడ్డది పార్టీ బలోపేతం చేసిన దానికి అధినేత నన్ను కాకినాడ పార్లమెంట్ ఎట్లాంటి నాలుగు భాష మాడే మాట్లాడే వీటికి వ్యాపారం గురించి తెలిసిన వీటికి అలాగే ప్రజల కష్టాలు తెలుసుకుని పార్లమెంట్లో కూడా ఇక్కడ నినాదాన్ని వినిపించగలిగాలని చెప్పి నన్ను పార్లమెంట్కి సెలవు సునీల్ గారు లాస్తే అయితే ఆ ఓడిపోయిన ఒక్క రోజు నుంచి ప్రజల్లో ఉన్నారు ప్రజల కోసమే కష్టపడుతున్నారు ఆయన ఓటమి గెలుపుతో సంబంధం లేకుండా ప్రజల్లో ఇప్పుడు నాయకుడిగా ఉంటున్నారు అలాగప్పుడు సునీల్ గారు మొదటిసారి ఓడిపోయినప్పుడు ప్రజల్లో ఉండుంటే రెండోసారి గెలుచు రెండోసారి ఓడిపోయినప్పుడైనా ప్రజల్లో ఉండుంటే మూడోసారి గెలుచు మూడోసారి ఓడిపోయినప్పుడైనా ప్రజల్లో ఉండుంటే నాలుగోసారి గెలుచరు ఆయన ఇప్పుడు ప్రజల్లో ఉండరు ఎలక్షన్కి ముందు టూ డేస్ టూ మంత్స్ ముందు వస్తారు మంచి పెద్ద గెస్ట్ హౌస్ తీసుకుంటారు అలాగే ఎంజాయ్ హాలిడే లాగా ఎలక్షన్ చేస్తారు వెళ్ళిపోతారు కాబట్టి ప్రజలకు అంతగా అవసరం లేదు ఇప్పుడులాగే ఈసారి కూడా వెళ్తుంది కంపల్సరీగా కాకినాడ పార్లమెంట్ని జగంపేట అసెంబ్లీలో కూడా కూటమిలో మంచి మెజారిటీతో గెలుస్తుంది డెవలప్మెంట్ అనేది మొత్తం మనం చూసి ఐదేళ్ళు అయింది అంటే ఏ డెవలప్మెంట్ లేకుండా ఏ ఉపాధి లేకుండా ఏ అభివృద్ధి లేకుండా ఆ పదాలు వినే మనం ఐదేళ్ళు అయింది సో హండ్రెడ్ పర్సెంట్ మంచి ఇండస్ట్రీస్ని జగ్గంపేట నియోజకవర్గానికి తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను ఓకే రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఈ ఉభయలో కూడా ఆలోచన చేసి రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి అభ్యర్థుల ఎన్నికలు మాత్రం ఎంపిక చేసినటువంటి పరిస్థితి దీన్ని పొత్తులో భాగంగా మనం అందరం కూడా స్వాగతించాల్సినటువంటి అవసరం నిజంగా వాస్తవంగా అయితే కాకినాడ పార్లమెంట్కి కావాలని అడిగింది నవీన్ కావాలని అడిగాడు తెలుగుదేశం పార్టీ వస్తుంటే ఖచ్చితంగా వచ్చు కానీ అది పొత్తులో భాగంగా పొత్తులో విషయం జనసేనకి వెళ్ళింది జనసేనకి వెళ్ళడం దాన్ని వల్ల ఉదయ్ శ్రీనివాస్కి ఇవ్వడం జరిగింది కాబట్టి ఎక్కడ ఈశాన్ మాత్రం రాజకీయాల్లో భవిష్యత్తు అన్నది ఓడితుంటుంది ముందుంటుంది కోళ్ళే ఎవడుకుండే భవిష్యత్తు అంటూ ఉంటుంది అందులో ఏ విధమైనటువంటి ఆలోచన చేయకుండా నవీన్ అభ్యర్థి అయితే ఏ రకంగా అయితే ఈ నియోజకవర్గ పార్లమెంట్ నియోజకవర్గంతో నాకు ఉన్నటువంటి పరిచయాలు ఉపయోగించి పనిచేస్తాను అదే రకంగా ఇవాళ ఉదయ శ్రీనివాస్ కూడా పనిచేయడం జరిగింది అలాగే ఇక్కడ తెలుగుదేశం జనసేన కార్యకర్తలు ఏ ఒక్కడూ కూడా మరో రకంగా ఆలోచన చేయకుండా కలిసి మమేకమై పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది ఎందుకంటే ఇక్కడ మన కలియిక అన్నది మన కొత్తగా కలుస్తున్నటువంటి పరిస్థితి ఇందులో చిన్న చిన్న ఇబ్బందులు వస్తుంటాయి వాటన్నిటిని కూడా సరిపెట్టుకునే బాధ్యతగా ఒక దుష్టపాలన రాష్ట్రంలో అంతమందించడానికి ఇవాళ మన నాయకులు ఇద్దరు కూడా ఎంత కష్టపడ్డారు ఎంత దిగొచ్చారు అదే రకమైన విధానంతో ఉభయ పార్టీల కార్యకర్తలు కూడా బాధ్యత తీసుకొని పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పారు